ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. మేమండి మీ కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి అండి. ఈ రోజైతే మీకు క్యాబేజీ ఫ్రై చూపిస్తున్నానండి. దానికి కావలసినవి క్యాబేజీ అండి, కొద్దిగా బాయిల్ చేసి పెట్టుకున్నాను క్యాబేజీని. అలాగే కరివేపాకు అండి, కొద్దిగా శనగపప్పు, అలాగే జీడిపప్పు, పల్లీలండి, కొద్దిగా వేరుశనగ గుళ్ళు, అలాగే కసాబెస దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ అండి. ఇప్పుడు ఫ్రై చేద్దామండి. ఇదిగోండి, ఫ్రైకి ముందుగా మనం కొద్దిగా బాయిల్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదండి, అందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా గరం మసాలా, తగినంత కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడరు, కొద్దిగా పసుపు, కొద్దిగా కార్న్ఫ్లోర్ అండి, జొన్నపిండి, అలాగే ఒక స్పూను శనగపిండి వేద్దామండి. అలాగే ఒక స్పూను మైదాపిండి కూడా వేద్దామండి. వీటన్నిటిని బాగా కలుపుకొని డీప్ ఫ్రై చేద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదా, డీప్ ఫ్రై చేసుకుందామండి.
బొమ్మలు బొంగ. ఏ బొమ్మ.
ఇదిగోండి ఫ్రెండ్స్, క్యాబేజీ ఫ్రై చేసుకున్నాం కదండి. క్యాబేజీ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందామండి. కరివేపాకు ఫ్రై అయిపోయిందండి. క్యాబేజీలో వేసుకుందాం. అలాగే దీనిలోనే పల్లీలు కూడా ఫ్రై చేసుకుందామండి.
ఇదిగోండి, పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసుకుందాం. అలాగే ఇందులో కాజును కూడా ఫ్రై చేసుకుందాం అండి కొద్దిగా. ఈ క్యాబేజీ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి క్యాబేజీ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోని. ఇలా కొత్త కొత్త వెరైటీస్ ట్రై చేసి దీన్ని రసంతో కానీ పప్పుచారుతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయిందండి, జీడిపప్పు వేద్దాం. అలాగే ఇప్పుడు కొంచెం ఎల్లుల్లిపాయ కూడా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మనకి ఏ ఫ్రైలోనైనా సరే ఎల్లుల్లిపాయ వేసుకుంటే ఆ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎల్లుల్లిపాయ అనేది తప్పనిసరిగా ఫ్రైల్లో వేసుకోవాలండి, అది ఆరోగ్యానికి మంచిదే ఎల్లుల్లిపాయ వేసుకోవటం వల్ల. అలాగే ఫ్రైలు కూడా చాలా టేస్ట్ వస్తాయండి ఎల్లుల్లిపాయ ఫ్రై చేసి వేసుకోవడం వల్ల. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. క్యాబేజీ ఫ్రై ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఎల్లుల్లిపాయ కొంచెం దోరగా ఫ్రై అయితే చాలండి, మళ్ళీ నల్లగా మాడితే చేదు వచ్చేస్తుంది. వెల్లుల్లిపాయ మనం ఎంత ఎక్కువగా వాడితే అంత మన ఆరోగ్యానికి మంచిదండి. మేము ప్రతి కూరలో కూడా ఎల్లుల్లిపాయ ఫ్రైల్లోనేంటండి, కూరల్లోనేంటండి మేము ఎల్లుల్లిపాయ చాలా ఎక్కువగా వాడతామండి. మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయ మనకు ఆరోగ్యానికి, గుండెకి ఎంతో మేలు చేస్తుంది. అలాగే మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ కూడా ఎల్లుల్లిపాయ వల్ల తగ్గుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా దోరగా వేయించుకుంటే చాలండి ఎల్లుల్లిపాయ. మరీ నల్లగా మాడిపోతే మీకు చేదు వచ్చేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు శనగపప్పు వేయించుకుందామండి. శనగపప్పు కూడా కొద్దిగా దోరగా వేయించుకుందామండి, ఎందుకంటే శనగపప్పు ఉత్తినే మాడిపోతుందండి.
ఇదిగోండి, శనగపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఈ శనగపప్పును కూడా మనం దానిలో కలిపేసుకుందాం. మనం వేసేవన్నీ కూడా ఫ్రైకి చాలా టేస్ట్ వచ్చేవే వేస్తున్నామండి. ఇదిగోండి, శనగపప్పు కూడా వేగిపోయింది. మనం శనగపప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఇంగువ వేసి కలుపుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం క్యాబేజీ, శనగపప్పు, జీడిపప్పు, కరివేపాకు, ఎల్లుల్లిపాయ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. ఇవన్నీ ఇలా కలుపుకుంటున్నాము బాగాను. అలాగే ఇందులో మనం కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ మీరు ఎక్కువగా వేసుకోకండి ఫ్రెండ్స్, కొద్దిగా టేస్ట్ కోసం అంతే. అలాగే ఇందులో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నిజంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఉత్తినోటును కూడా మీరు తినొచ్చండి. మీకు రైస్లోనే కాకుండా పరోటాతో కూడా తినొచ్చు. అలాగే ఇంట్లో చపాతీ అని ఉత్తినోటితో కూడా పిల్లలు తినేస్తారండి వీటిని. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో అన్ని రకాలు కూడా వేసుకున్నాం మనం. మనం ఇంట్లో పకోడీ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఇది కూడా సేమ్ అలాగే పకోడీలాగే ఉంటుందండి. పకోడీ కన్నా టేస్ట్గా కూడా ఉంటుంది మీకు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇది ఇంకా వేరే విధంగా కూడా చేస్తే అది ఏ విధంగా కూడా చేస్తారో కూడా మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మేమైతే ఎప్పుడు కూడా ఇంట్లో ఇలాగే తయారు చేసుకుంటామండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారని చెప్పి మేము క్యాబేజీని ఈ విధంగా ఫ్రై చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రై అయితే చాలా అందంగా టేస్టీగా ఉంది. ఇప్పుడే మేము టేస్ట్ చేసి చూసాము. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.